నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారాక పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే Chandrababu గారు వ్యవస్థలను వ్యవస్థల జోలికి మేము వెళ్ళము, వాటి పనులు వాటి చేసుకుని ఇస్తామని కూడా ఆయన చెప్పిన సందర్భం మనం విన్నాం. అలాగనే ఇప్పుడు మరి ప్రభుత్వం మారాక గతంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సీఎస్ Jawahar Reddy ఎవరైతే ఉన్నారో ఆయన లీవ్ పై వెళ్ళిన నేపథ్యంలో కొత్త సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ని గవర్నమెంట్ అయితే నియమించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇలాగే చాలా మంది సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లు కూడా బాబు గారిని కలవడానికి వెళ్ళడం జరిగినటువంటి పరిస్థితి నేపథ్యంలో మరి ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని తెలుస్తుంది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా Ys Jagan హయాంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారే. మరి ఇక మీదట పరిస్థితులు ఎలా మారబోతున్నాయి, మరి ఈ గవర్నమెంట్లో మరి ఐఏఎస్ ఐపీఎస్ల అధికారులు పనితీరు ఎలా ఉండబోతుంది, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు. నమస్కారం మేడం.
నమస్తే.
గవర్నమెంట్ ఎట్లా మారిందో లేదో అలా పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయి. మరి బాబు గారు కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది, అలాగే Pawan Kalyan గారు కూడా చెప్పడం జరిగింది, వ్యవస్థల జోలికి మేము వెళ్ళాం, వాటి పని వాటి స్వేచ్ఛగా చేసుకొని ఇస్తాము అని చెప్పి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా లీవ్ పై వెళ్తున్నారు. అలాగే నిన్న కొంతమంది Chandrababu గారిని కూడా కలవడానికి వెళ్ళడం జరిగింది. సో నిరాకరించారు అని కూడా Chandrababu గారు చెప్తూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం చెప్తారు? మరి ఇటు పక్క చూస్తే కొత్త సీఎస్గా కూడా నీరబ్ కుమార్ ప్రసాద్ని నియమించడం జరిగింది. ఎలా ఉండబోతుంది అంటారు ఏపీలో పరిస్థితులు?
అంటే మనం గతంలో చూసినప్పుడు ఐఏఎస్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా చెప్పాలంటే ఇంకా తొత్తుల్లాగా పనిచేశారు. ఆయన ఏం చెప్తే అంటే అరాచకాలకన్నిటికీ కూడా వాళ్ళు మూల కారణమే అయ్యారు. ఎందుకంటే Jawahar Reddy గారి విషయం తీసుకుంటే ఆయన ఏది అంటే ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనేది కూడా మర్చిపోయాడు. ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించడమే కానివ్వండి, ఆయన కొన్ని కేసుల్లో ఇప్పుడు రేపు పొద్దున ఎనిమిది వందల ఎకరాలు ఆ కుంభకోణంలో ఆయన కూడా ఉండటమే కానివ్వండి, ఇవన్నీ కూడా బయట రావటం జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా Jawahar Reddy అనే ఆ వ్యక్తి ఇప్పుడు నెక్స్ట్ ఈ కేసుల్లో అంటే ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాడో, నమ్మి చేశాడో ఆ పనులకన్నీ కూడా ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ అందుకే ఆయన లీవ్ మీద వెళ్ళటమే జరిగింది. నీరబ్ కుమార్ గారిని అపాయింట్ చేసుకోవటం జరిగింది. ఆయన గతంలో అటవీ దీనికి సంబంధించిన పోస్ట్లో కూడా ఉండటం జరిగింది. అంటే వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ నుంచి ఆయన సర్వీసెస్ నడుపుతూ ఆయన సర్వీస్లో ఉండటమే కానీ జరగటం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూస్తే ఈ అధికారులందరూ కూడా ఎక్కడికక్కడికి పారిపోతున్నారు. సో వాళ్ళు ఏంటి, ఎందుకు వీళ్ళకి ఎంత భయం అంటే గతంలో Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన దానిలో కూడా వీళ్ళందరూ ఉండటమే కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ల పాత్ర ఎలాంటిది అనేది కానివ్వండి, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కానివ్వండి, ఆంజనేయులు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా పాత్ర ఉంది కదా ఐఏఎస్ ఆఫీసర్లు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా నెక్స్ట్ అదో పెద్ద సెన్సేషన్ అవుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే ఏదైతే జరిగిందో అదేలాగా ఆంధ్రాలో కూడా ఫోన్ ట్యాపింగ్ విషయం అయితే ఖచ్చితంగా సెన్సేషనల్ అవుతుంది. అందుకని వాళ్ళందరూ కూడా భయపడటం జరుగుతుంది. మేము ఈ రాష్ట్రంలో ఉండము, మాకు వేరే రాష్ట్రాల్లో పోస్టింగ్ ఇచ్చేసేయండి, తెలంగాణ వెళ్ళిపోతాం, ఢిల్లీ వెళ్ళిపోతాం అని వాళ్ళు వెళ్ళటానికి ప్రిపేర్ అవుతుంటే దాన్ని సీఎస్గా ఉన్న Jawahar Reddy గారు కూడా ఆమోదించడం జరిగింది. సరే, ఆమోదించిన దాన్ని కూడా అవన్నీ Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళటంతో సో గవర్నర్ గారు దాన్ని మీద యాక్షన్ తీసుకోవటం జరిగింది. ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదన్న ఒక కండిషన్ మూలాన అందరూ కూడా స్టక్ అయి ఉన్నారు. సో రేపు పొద్దున Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీళ్ళ విషయాల్లో కూడా అంటే వీళ్ళు గతంలో చేసినవన్నీ కూడా తేలాల్సినవి ఉన్నాయి. సో వీళ్ళు ఎవరు ప్రోద్బలంతో ఎందుకు ఇంత అంటే వాళ్ళు ఒక ఐఏఎస్ ఆఫీసర్లా లేదంటే రాజకీయ నాయకుల ఒక రౌడీలా గూండాలా అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచే ప్రభుత్వంలో ఎంత దుర్ అంటే ఒక చట్టము న్యాయం అనేది ఒక కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధులను అతిక్రమించి పనిచేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళకి? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళకి కొంచెం టైం అనేది పడుతుందేమో, అంటే ఈ పన్నెండో తారీఖు వరకు అయితే కొంచెం రిలాక్స్ అవుతారేమో కానీ దాని తర్వాత వాళ్ళకైతే మెంటల్ టెన్షన్స్ అయితే స్టార్ట్ అయిపోయినట్టే ఇప్పటి నుంచే కూడా. ఎందుకంటే Jawahar Reddy గారు రిటైర్డ్ కూడా దగ్గర రిటైర్మెంట్ కూడా దగ్గరలో ఉన్న వ్యక్తే కాబట్టి ఆయన సర్వీస్లో ఉండంగానే ఇప్పుడు లీవ్లో ఉన్నారు. సో నెక్స్ట్ ఆయన పరిస్థితి ఏంటనేది ఈ ఇప్పుడు ఏ ఇవి ఏవైతే అక్రమ ల్యాండ్సే కానివ్వండి, వాళ్ళు వైజాగ్లో కబ్జా చేసిన స్థలాలే కానివ్వండి, ఇవన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ కొడుకు కూడా దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు ఇన్వాల్వ్ అయ్యి అతని స్నేహితుల మీద కూడా బినామీలుగా పెట్టడమే కానివ్వండి, ఈయన ఎలక్షన్ ఒక గత పది రోజుల క్రితం ఈయన వైజాగ్కి వెళ్ళి రిజిస్ట్రేషన్స్ చేయించి రావటమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయి కదా. సో దీనిలో ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది అనేది అయితే Jawahar Reddy గారి మీద కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఇలాగే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా నిన్న కొల్లి రఘురామరెడ్డి గారు కావచ్చు, గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో Chandrababu గారిని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సిఐడి చీఫ్ సంజయ్ గారు కావచ్చు, ఇంకా పిఆర్ఎస్ ఆంజనేయులు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా Chandrababu గారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. అయితే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదని వార్తలు వస్తున్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు, ప్రభుత్వం మారగానే ఇలా వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేయడం కావచ్చు?
Jawahar Reddy ఇప్పుడు మళ్ళా ఈ గవర్నమెంట్లో ఉండటానికి ఆయన సుముఖత చూపెట్టారు. సో ఆయన కావాలని అడిగిన అడిగే కొంచెం రాయబారాలు నడిపినా కూడా ఎందుకంటే గతంలో చేసిన అరాచకాలు అనేది ఎక్కడికి పోతాయి. సో దానికోసం అయితే ఎవరికి ఇష్టం లేదు కూడా.
అదేలాగా ఆంజనేయులే కానివ్వండి, వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా దొరకపోవటమే కానివ్వండి, సో వాళ్ళు వాళ్ళ మీద ఒక నేరస్తులనే ముద్ర ఉన్నట్టే ఇప్పుడు. ఎందుకంటే ఎవరైనా ప్రోత్సహిస్తే చేస్తారా? ఐఏఎస్ ఆఫీసర్ల బాధ్యత ఏంటనేది కూడా మర్చిపోయారు కాబట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఇప్పుడు మనం మళ్ళా పిలిచి ఇది చేసిన ఎంకరేజ్ చేసినట్టే ఉంటుంది. సో ఇంకొకళ్ళ చోట మళ్ళీ ఇదే తప్పులు జరుపుతూ వెళ్తారు. సో ఖచ్చితంగా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం బాబు గారు చేసింది మంచి పనే అయింది. రేపొద్దున వాళ్ళందరూ ఏమేమైతే తప్పులు జరిగాయో, ఎక్కడైతే ఏ ఇవి జరిగాయో దుర్మార్గంగా కానివ్వండి, ప్రజలని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు అంటే ఇబ్బంది పెట్టారంటే ల్యాండ్స్ అన్నీ లాక్కున్న దానిలో ప్ర ప్రజలు ఇబ్బంది పడ్డట్టే కదా. సో వాళ్ళ ఆస్తులు ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళది పొలాలన్నీ కూడా సో Jawahar Reddy గారు ఆ ఆ టీం అంతా కలిపి లాక్కోవటమే కానివ్వండి, ఇవన్నీ కూడా బయట రావాల్సిన అవసరం ఉంది. సరే ఆంజనేయులే కానివ్వండి, ఈ కేసు అయితే ఏదైతే తప్పుడు కేసు పెట్టారో నారా Chandrababu నాయుడు గారి విషయంలో తీసుకుంటే వాళ్ళందరూ కూడా దీని గురించి ఇప్పుడు ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా కేసు పెట్టారు, దానిలో జరిగిన అవకతవకలు ఏమిటి, అవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు లీవుల్లో కూడా ఎక్కడికి వెళ్ళకూడదు. వాళ్ళు విదేశాలకు వెళ్ళటానికి కూడా ఒక Jawahar Reddy గారు పర్మిషన్ ఇచ్చున్నారు ఆ టైంలో, అవన్నీ కూడా రద్దయ్యాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ సమాధానాలు ఏంటి, ఏమని చెప్తారు. సో రేపు పన్నెండో తారీఖు నుంచి దాని గురించి వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
అలాగే గవర్నమెంట్ ఎలా మారిందో అలా అలా అన్ని శాఖల్లో కూడా కనువిప్పు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు సిఆర్డిఏ కూడా ఇప్పుడు అమరావతి రాజధాని కోసం శంకుస్థాపన జరిగిన ప్రాంతం ఏదైతే ఉందో అది శుభ్రతా చర్యలు కూడా చేపట్టింది. ఇంతకుముందు అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు కదా, ఆ ప్రాంతం అంతా కూడా చెట్లు మొక్కలతో అది కూడా శుభ్రం చేస్తున్నారు అని అంటున్నారు. సో ఎలా ఉండబోతుందంట?
ఖచ్చితంగా ఆంధ్రుల కల కదా అమరావతి అనేది. సో ఇప్పుడైతే సిఆర్డి అంటే గతంలో అదే ప్లేస్కి వచ్చి నరేంద్ర మోడీ గారు సో మట్టిను నీళ్లు తీసుకొచ్చి ఏదైతే ఇచ్చి రేపు అమరావతికి మేము ఇక్కడ సహాయం చేస్తాము, మేము అండగా ఉంటామని చెప్పిన వాళ్ళు సో పది ఏళ్ళుగా వెనకబడ్డది. కానీ ఇప్పుడు ఇంకా అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఈ రెండు మూడేళ్లలోనే ఒక ఈ టర్మ్లో మొత్తం అమరావతి అనేది ఓ రూపురేఖల్లో మొత్తం మార్పు అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే అక్కడున్న అమరావతి రైతులకే కానివ్వండి, ప్రజలకే కానివ్వండి, అందరికీ ఒక జీవం వచ్చినట్లు అయింది కదా. రేపొద్దున అమరావతి ఒక క్యాపిటల్ సిటీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనేదానికి. అందుకని ఇప్పుడు ఆ సిఆర్డిఏ కానివ్వండి, అక్కడ శుభ్రం చేయటమే కానివ్వండి, అంతా క్లీన్ చేయటమే కానివ్వండి, వర్క్ అంటూ ఇంకా స్టార్ట్ అయిపోయినట్టే. సో మొన్నటితోనే వర్క్ స్టార్ట్ అయిపోయినట్టే. ఏ రోజైతే నారా Chandrababu నాయుడు గారు మెజారిటీతో గెలిచారో ఆ రోజే వర్క్ స్టార్ట్ అయిపోయిందనే అనుకోవాలి. ఎందుకంటే ప్రజల్లోనే ఎవరికి వాళ్ళు పనిచేయటానికి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వర్క్ స్టార్ట్ అయిపోయినట్టే. బాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి నరేంద్ర మోడీ మోడీ గారు కూడా వస్తారు కాబట్టి మోడీ గారు ఇచ్చేది రేపు పొద్దున ఏం చెప్తారో, రాష్ట్ర డెవలప్కి వాళ్ళ ఎలాంటి సహాయం అందుతుందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అవన్నీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
Right madam, thank you so much.
Thank you.